హాయ్, నమస్తే and welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో మనం ప్రతిరోజు క్లాస్ రూమ్లో ఉపయోగపడే కొన్ని బేసిక్ వర్డ్స్ అనేవి చూడబోతున్నాము. ఓకే, ప్రతి వర్డ్ని ఇంగ్లీష్లో ఏమని పలకాలి అన్నది ప్రొనౌన్సియేషన్ నేర్చుకోబోతున్నాము. And at the same time ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ కూడా చూడబోతున్నాము. అంటే మీరు ఇప్పుడు ప్రతిరోజు ఉపయోగపడే యాభై ఇంగ్లీష్ వాక్యాలను కూడా చూడబోతున్నారనమాట. ఏమాత్రం డిలేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. తరగతి గది, class room. Class room. Where is your class room? నీ తరగతి గది ఎక్కడ ఉంది? Board, board. Write today's date on the board. ఈ రోజు తేదీని బోర్డు మీద రాయు. సుద్ద ముక్క, chalk piece. Chalk piece. Don't play with the chalk piece. సుద్ద ముక్కతో ఆడకండి. Duster, duster. Use duster to erase the board. Board చెరపడానికి డస్టర్ను వాడండి. Pen, pen. Where is your pen? నీ పెన్ ఎక్కడ ఉంది? Pencil, pencil. Take out your pencil. నీ పెన్సిల్ బయటకు తీయు. Marker, marker. Please bring the black marker. దయచేసి బ్లాక్ మార్కర్ను తీసుకురా. Rubber, eraser, eraser. Use eraser to erase the wrong spelling. తప్పుగా రాసిన పదాన్ని చెరపటానికి ఎరేజర్ని వాడు. Sharpener, sharpener. Sharpen your pencil with the sharpener. షార్ప్నర్ని ఉపయోగించి నీ పెన్సిల్ని సూదిగా చెక్కు. Notebook, notebook. Open your notebook. నీ నోట్బుక్ని తెరువు. పాఠ్య పుస్తకాన్ని తెలుగులో టెక్స్ట్ బుక్ అంటాము. Text book, text book. Share your text book with Sita. నీ టెక్స్ట్ బుక్ని సీతతో పంచుకో, అంటే తనకి కూడా చూపించు అని అర్థం. Desk, desk. Keep your desk clean. నీ డెస్క్ని శుభ్రంగా ఉంచు. కుర్చీ, chair, chair. Don't sit on the chair. కుర్చీలో కూర్చోవద్దు.
Table, table. Place your homework books on the table. Me homework పుస్తకాలను టేబుల్ పైన పెట్టండి. కాగితం, paper, paper. Don't tear the paper. కాగితం చింపకండి. సంచి, bag, bag. Arrange your books in your bag. మీ పుస్తకాలను మీ బ్యాగ్లో సర్దండి. గీయేడుకు పట్ట, scale or ruler. Use the scale to draw the line. గీత గీయడానికి స్కేల్ను వాడండి. భూపటము, map, map. Look at the world map. World మ్యాప్ను చూడండి. భూగోళం, globe, globe. Don't rotate the globe unnecessarily. అనవసరంగా గ్లోబును తిప్పకండి. కొనమాపకము, protractor. Use protractor to measure the angle. యాంగిల్ను కొలవటానికి ప్రొట్రాక్టర్ను వాడండి. తెర, screen, screen. Look at the screen. స్క్రీన్ను చూడండి. Computer, computer. Switch on the computer. కంప్యూటర్ను ఆన్ చేయండి. Keyboard, keyboard. Don't play with the keyboard. కీబోర్డుతో ఆడకండి.
Mouse, mouse.
Use the mouse carefully. మౌస్ను జాగ్రత్తగా వాడండి. కీబోర్డ్, మౌస్ ఇవన్నీ కూడా కంప్యూటర్లో పార్ట్స్, భాగాలన్నమాట. Printer, printer. Switch off the printer after use. ఉపయోగించిన తరువాత ప్రింటర్ స్విచ్ను ఆఫ్ చేయండి. Scanner, scanner. Scan these question papers. ఈ ప్రశ్నాపత్రాలను స్కాన్ చేయండి. Speakers, speakers. Turn down the volume of the speaker. Speaker యొక్క వాల్యూమ్ను అంటే సౌండ్ను తగ్గించండి అని అర్థం. టర్న్ డౌన్ అంటే తగ్గించడం. Mic, mic. Handle the mic carefully. మైక్ను చాలా జాగ్రత్తగా వాడండి. Fan, fan. Turn off the fan when you leave the class. మీరు తరగతి గదిని వదిలి వెళ్ళినప్పుడు ఫ్యాన్ను ఆఫ్ చేయండి అని అర్థం అన్నమాట. Tape, tape. Use tape to stick the poster on the wall. గోడకు పోస్టర్ను అంటించటానికి టేప్ని ఉపయోగించండి. స్టిక్ అంటే అంటించడం. Switch board, switch board. Don't touch the switch board. Switch బోర్డ్ను ముట్టకండి.
తలుపు, door. Door. Stand near the door. Door దగ్గర నిల్చో. కిటికీ, window. Window. Don't look outside the window. కిటికీ నుండి బయటకు చూడకు. నేల, floor. Floor. Keep the floor clean. ఫ్లోర్ను, నేలను శుభ్రంగా ఉంచండి. Glue. Glue. Use glue to paste the torn pages. Torn pages అంటే చిరిగిన కాగితాలు. ఓకే, చిరిగిన కాగితాలను అతికించటానికి గ్లూని వాడండి. గ్లూ అన్నా గమ్ అన్నా ఒకటే మీనింగ్ వస్తుంది. రంగుల pencils, colour pencils. Colour pencils. Colour the picture with the colour pencil. ఈ బొమ్మను రంగుల పెన్సిల్స్ ఉపయోగించి రంగు వేయు అని అర్థం. Stapler. Stapler. One by one pass the stapler. Stapler అంటే మనం పిన్స్ కొడుతూ ఉంటాం కదా, దాన్ని మనం స్టాప్లర్ అని అంటాం అన్నమాట. One by one pass on the stapler. ఒకరి తర్వాత ఒకరు స్టాప్లర్ని పాస్ చేసుకోండి అని అర్థం. Staples. Staples. Place the staples in the stapler. Staples అంటే పిన్స్ అన్నమాట. స్టాప్లర్ పిన్స్ని స్టాపుల్స్ అంటాం. స్టాపుల్స్ని స్టాప్లర్లో వేయండి లేక పెట్టండి అని అర్థం. దారం, thread. Thread. Tie your additionals with the thread. ఇప్పుడు ఎగ్జామ్లో మనం పేపర్స్లో రాస్తూ ఉంటాం కదా ఆన్సర్స్ని, అటువంటి కాగితాలను అడిషనల్స్ అంటాం అన్నమాట. Tie your additionals with the thread. దారాన్ని ఉపయోగించి మీ ఆన్సర్ పేపర్స్ను కట్టండి అని అర్థం. Folder. Folder. Place all your sheets in the folder. మీ అన్ని కాగితాలను ఫోల్డర్లో పెట్టండి. Cupboard. Cupboard. Clean your cupboards. మీ కబోర్డ్స్ను శుభ్రం చేసుకోండి. హైలైటర్. హైలైటర్. హైలైటర్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకు రేడియం కలర్లో కానీ పింక్ కలర్లో కానీ మనకు ఉన్న వర్డ్ని హైలైట్ చేయడానికి యూజ్ అవుతూ ఉంటాయన్నమాట హైలైటర్స్ అనేవి. Use highlighter to highlight the important words. ముఖ్యమైన పదాలను హైలైట్ చేయటం కోసం హైలైటర్ను వాడండి. Chart. Chart. Did you bring all your charts? నువ్వు నీ అన్ని చార్ట్లను పట్టుకొని వచ్చావా? మసి, ink. Ink. Be careful with the ink.
ఇంక్తో జాగ్రత్త. నోటీస్ బోర్డ్, నోటీస్ బోర్డ్ దీన్ని ఇంగ్లీష్లో బులెటిన్ బోర్డ్ అని కూడా అంటామన్నమాట. Pin your clippings on the bulletin board. Clippings అంటే ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని ప్రాజెక్ట్స్లో పేపర్ మీద క్లిప్పింగ్స్ అనేవి రెడీ చేస్తూ ఉంటాం కదా, ఫొటోస్ కానివ్వండి లేక చిన్న చార్ట్ పేపర్ మీద ఏదైనా సమాచారాన్ని రాస్తూ ఉంటాం కదా, అటువంటి వాటిని క్లిప్పింగ్స్ అంటాం అన్నమాట. Pin your clippings on the bulletin board. Bulletin board మీద మీ క్లిప్పింగ్స్ అన్నిటినీ పిన్ చేయండి అని అర్థం. Lunch box, lunch box. Open your lunch box and start eating. Me lunch బాక్స్ను తెరచి తినడం మొదలు పెట్టండి అని అర్థం. నీళ్ళ సీసా, water bottle, water bottle. Fill the water bottle near the water can. Water can దగ్గర వాటర్ బాటిల్ను నింపండి. ఆట స్థలం, play ground, play ground. Let's go to the play ground now. ఇప్పుడు మనం ప్లే గ్రౌండ్కి వెళ్దాము. ఉపాధ్యాయుల గది, staff room, staff room. Go and meet English teacher in the staff room. వెళ్ళి english ఉపాధ్యాయురాల్ని స్టాఫ్ రూమ్లో కలవండి అని అర్థం. ప్రిన్సిపల్ కార్యాలయం, principal's office, principal's office. Don't peep inside the principal's office. Principal's ఆఫీస్లోకి దొంగతనంగా తొంగి చూడకండి అని అర్థం అన్నమాట. ఈ యాభై పదాలు మనకు ప్రతిరోజు స్కూల్లో ఉపయోగపడేవే. Okay, and at the same time యాభై వాక్యాలను కూడా మీరు నేర్చుకొని వాడడానికి ప్రయత్నించండి. ఈ రోజుకైతే ఇంతే, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని ఈ చిన్ని ఛానల్కు అందించండి.